రెబల్ స్టార్ తో మారుతి తీస్తున్న ఆల్మోస్ట్ 95% షూటింగ్ పూర్తి చేసిన మూవీ the Raja Saab. ఇప్పుడిది అటకెక్కింది, ఆగిపోయింది. బడ్జెట్ సమస్యలతో సైడ్కెళ్ళిందని రూమర్లు క్రియేట్ చేస్తున్నారు. దీంతో చాలా కాలంగా సైలెంట్ గా ఉన్న రెబల్ స్టార్ ఫ్యాన్స్ విజృంభించారు. ఈసారి కామెంట్లు, రూమర్లు క్రియేట్ చేస్తున్న యాంటీ ఫ్యాన్స్ మీద కాదు, ఏకంగా the Raja Saab production house ని టార్గెట్ చేశారు. దర్శకుడు మారుతి మీద కూడా ట్వీట్ల యుద్ధం ప్రకటించారు. సోషల్ మీడియాలో ఇంతగా the Raja Saab మీద డ్యామేజింగ్ అటాక్ జరుగుతుంటే రెస్పాన్స్ లేదనేదే ఫ్యాన్స్ ఫ్రస్ట్రేషన్ కి కారణం. The Fauji team, Spirit team ఉన్నంత యాక్టివ్ గా the Raja Saab team లేదనేది రెబల్ ఫ్యాన్స్ ప్రధాన ఆరోపణ. ఏదో చిన్నగా మొదలైందనుకుంటే ఇప్పుడు అది చిలికి చిలికి గాలివాన నుంచి తుఫానుగా మారింది. హ్యాష్ ట్యాగ్ వార్గా సోషల్ మీడియాని కుదిపేసేలా ఉంది.
The Raja Saab 95% షూటింగ్ ఎప్పుడో పూర్తయింది. కేవలం క్లైమాక్స్, ప్యాచ్ వర్క్, 4 సాంగ్స్ మాత్రమే పెండింగ్లో ఉన్నాయి. అది డిసెంబర్లో అనుకుంటే ఫౌజీ షూటింగ్ వల్ల గ్యాప్ వచ్చింది. తర్వాత రెబల్ స్టార్ ప్రభాస్ మోకాలి చికిత్స, రెస్ట్ కారణంతో ఇంకాస్త బ్రేక్ పడింది. ఇది ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే. కానీ ఈ మధ్య the Raja Saab షూటింగ్ ఆగిపోవటం కాదు, ప్రాజెక్టే పక్కకెళ్ళిపోయిందని ప్రచారం పెరిగింది. బడ్జెట్ సమస్యల వల్ల పోస్ట్ ప్రొడక్షన్ కూడా ఆగిందని, ఫలితంగా ప్రభాస్ కూడా ఈ ప్రాజెక్ట్ని పట్టించుకోవట్లేదని తలాతోకా లేకుండా సోషల్ మీడియాలో మీమ్స్ పెడుతున్నారు. కమెంట్లతో షాడిస్టిక్స్ ఎంజాయ్ చేస్తున్నారనేది the Raja Saab team counter attack. ఇంత ఖచ్చితంగా ఇలాంటి మాటలు the Raja Saab టీం అనటానికి రీజన్ ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 7 భాషల్లో the Raja Saab మూలకు పడినట్లు అన్న కమెంట్లు, మీమ్స్తో కూడిన ట్రోలింగ్ జరుగుతోంది. సరే, సౌత్ హీరోల పాన్ ఇండియా డామినేషన్ నచ్చక బాలీవుడ్ యాంటీ బ్యాచ్ ఈ పని చేస్తుందనుకుంటే తమిళ్, మలయాళం కూడా ఇలాంటి రాతలు కూతలు పెరిగిపోయాయి. అక్కడే the Raja Saab టీం అలర్ట్ అయింది. తెలుగు సినిమా గురించి ఇంతగా పట్టించుకునేలా అక్కడ జనం అంత ఖాళీగా ఉన్నారా అన్న కోణంలో అక్కడ సైబర్ టీంకి కూడా అలర్ట్ చేసింది. కానీ ఎక్కడ అఫీషియల్ స్టేట్మెంట్స్ లేవంటున్నారు. సో ఇవి తెలియక ప్రభాస్ మూవీ ఆగిపోయిందన్న కమెంట్లను మారుతి అలానే the Raja Saab production team పట్టించుకోవట్లేదని ఫైర్ అవుతున్నారు రెబల్ ఫ్యాన్స్. బేసిక్గా టాలీవుడ్లో మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ మీద ఎక్కువగా యాంటీ ఫ్యాన్స్ నెగిటివిటీ ఎక్కువగా ఉంటుంది. తర్వాత సూపర్ స్టార్ మహేష్ బాబు మీద వ్యతిరేక ప్రచారం ఎక్కువగానే కనిపిస్తుంది. తర్వాత రెబల్ స్టార్ ప్రభాస్ మీద ఇలాంటి కుళ్ళు ఏడుపు సోషల్ మీడియాలో కొంతమంది ఏడవటం కనిపిస్తుంది. కానీ ప్రభాస్ మూవీ ఆగిపోయిందని ఇలా 7 భాషల్లో ఏడుస్తున్న బ్యాచ్ పెరిగేసరికి ఫ్యాన్స్ అలర్ట్ అయ్యారు. ఫిలిం టీం పట్టించుకోదా, ఈ రూమర్లకు లీకులకు కౌంటర్ ఇవ్వదా అన్న ప్రెస్టేషన్ సోషల్ మీడియాలో వినిపిస్తున్నారు. కానీ కేరళ, తమిళనాడు, ముంబైలో సైబర్ టీంతో the Raja Saab టీం టచ్లో ఉండటమే కాదు, ఈ యాంటీ ఫ్యాన్స్ అటాక్కి తగ్గ ప్రతిచర్యలు తీసుకుంటుందట. ఫిలిం టీం నుంచి ఈ వీకెండ్ ఖచ్చితంగా ఏదైనా స్టేట్మెంట్ రావచ్చని తెలుస్తోంది.